కష్టాలన్నీ ఆదోనియేనా? కరెంటే లేదా ఆదోనిలో? ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలామందికి చాలా గౌరవం ఉంది. ఆదోని గురించి ఆందోళన మీకున్నమాట సహేతుకమే, కానీ మరీ అంత ఎక్కువగా దేశంలో ఉన్న కష్టాలన్నీ ఒక్క ఆదోనిలో ఉన్నట్టు మాట్లాడితే మీ ఆదోని ప్రజలు కొంచెం మనస్తాపం చెందుతారేమో కూడా ఆలోచించండి. కష్టాలన్నీ ఆదోనియేనా? కరెంటే లేదా ఆదోనిలో? ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలామందికి చాలా గౌరవం ఉంది. ఆదోని గురించి ఆదోని ప్రజలు ఆందోళన చెందకుండా చూడండి. ఏంటి మనకింత కష్టం ఉందా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా.
ఎమ్మెల్యేలు గారు, మంత్రి గారు చెప్పమన్నాడు అధ్యక్ష.
అవాస్తవం అని చెప్పకపోయినా
నిజాన అత్యంత భయానకమైన పరిస్థితులు ఆదోనిలో ఉన్నాయి అధ్యక్ష.
అంటే ఇంకా అది ఓవర్ఫ్లో ఉంది.
ఏమనమానం రాష్ట్రంలోనే చిట్ట చివరి 170 అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ చిట్ట చివరి నియోజకవర్గం ఆదోని అధ్యక్ష.
నేను నేను మీ ఆదోని ఆందోళన భరించలేక ఆదోని వాళ్ళతో మాట్లాడా చాలా మందితో. వాళ్ళు చాలా బాగా చెప్పారు. ఎనీహౌ మీ ఆందోళన అర్థమైంది కాబట్టి ఆదోని కూడా ఎక్కడితో.